నెల్లూరు జిల్లాలో అర్ధరాత్రి రెండు రైళ్లలో దోపిడీ దొంగలు రెచ్చిపోయారు. రెండు ట్రైన్లలోని బోగీల్లో చొరబడి బంగారు ఆభరణాలు, విలువైన వస్తువులు దోచుకుని పరారయ్యారు. జిల్లాలోని Alluru road railway station, Padugupadu railway స్టేషన్ల వద్ద దోపిడీ దొంగలు రైలు పట్టాలపై సాంకేతిక సమస్యలు సృష్టించారు. మొదట చండీగఢ్ మధుర ఎక్స్ప్రెస్ను నిలిపివేశారు. S two, S four, S five కోచ్లలో మహిళల మెడలోని బంగారు నగలు, ప్రయాణికుల నుంచి విలువైన వస్తువులు దోచుకున్నారు. ఒక్కసారిగా ఉలిక్కిపడ్డ ప్రయాణికులు అరుపులు కేకలు వేశారు. కేబుల్ కట్ చేయడంతో చండీగఢ్ మధురై వెనక వస్తున్న మరో రైలు కూడా పడుగు పడుగుపాడు స్టేషన్లో ఆగిపోయింది. దుండగులు ఈ రైల్లోని S two, S three, S five బోగీల్లో చొరబడి ప్రయాణికులపై దాడి చేసి బంగారు నగలు లాక్కుపోయారు. ఈ ఘటన కారణంగా సిక్స్ ఎక్స్ప్రెస్ రైళ్లు ఇరవై ఐదు నిమిషాలు ఆలస్యంగా నడిచాయి. ప్రయాణికుల నుంచి వివరాలు సేకరించడానికి రైలును నెల్లూరు, గూడూరు స్టేషన్లో ఆపకుండా నేరుగా చెన్నై సమీపంలోని పెరంబూర్ స్టేషన్లో ఆపారు. నెల్లూరుకు చెందిన ఆర్పీఎఫ్, జీఆర్పీ బృందాలు నిర్లక్ష్యంపై ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దోపిడీపై పోలీసులు దర్యాప్తు జరుపుతున్నారు. అల్లూరు రోడ్డు స్టేషన్లోని సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలిస్తున్నారు.